నమస్తే అండి.
నమస్తే అండి.
నా పేరు బుచ్చిబాబు, గుడివాడ అండి. గత 40 సంవత్సరాల నుంచి గుడివాడ అనగానే ఒక గౌరవం. మీ దేవురు అంటే ఎన్టీ రామారావు గారు ఊరు, ఎన్టీ రామారావు గారు పుట్టినూరు, చాలా గౌరవం.
గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళం, గర్వంగా చెప్పుకునేవాళ్ళం.
ఈ గుట్కా గాడు వచ్చినాక మమ్మల్ని ఎవరిని మీ దేవురు గుడివాడ అనగానే మమ్మల్ని గుడివాడ అని చెప్పుకోవడానికి బాధగా ఉంది. కాబట్టి మీరు కనీసం మీరు రేపు గెలిచిన తర్వాత మళ్ళీ ఆ పాత గుడివాడ గౌరవాన్ని మాకు అందించాలని కోరుకుంటున్నానండి.
Thank you అండి. తప్పకుండా నేను వచ్చిన పని కూడా అదే. నేను యుఎస్లో ఉండగా కూడా ఏ ఊరు అంటే ఎవరైనా కానీ దగ్గరలో విజయవాడ దగ్గరలో ఉండే ప్రతి ఒక్కళ్ళు విజయవాడ అని చెప్తారండి. నేను మాత్రం గుడివాడ మాత్రం చెప్పుకునేవాడిని. గుడివాడలో నా దగ్గరికి ఎవరైనా ఎంప్లాయ్మెంట్ కోసం వచ్చి ఖాళీ దొరికిన ఖాళీ లేదు అని చెప్పినా కానీ మాది గుడివాడ అని చెప్పి గబుక్కుని దూరిపోయేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. చాలా గర్వంగా ఫీల్ అయ్యే రోజులు అవి. ఆ రోజులు గర్వంగా ఫీల్ అయ్యాయి. ఈ మధ్యకాలంలో చెప్పినా కానీ వ్యంగ్యంగా నవ్వుతున్నారు, కనీసం గుడివాడ అంటున్నారు, గుడివాడ అంటున్నారు. ఆ బాధ తట్టుకోలేక మళ్ళీ గుడివాడని వైభవం నిలబెడదాం. తప్పకుండా మీ అందరి చేయూత కూడా కోరుతున్నాను, ముందుకు తీసుకెళ్దాం.
ముందుగా.